చెన్నూరు పట్టణంలో లక్కీ భాస్కర్ సినిమా స్టైల్ మోసం వెలుగులోకి వచ్చింది. చెన్నూరు S B I bank cashier cash తీసుకొని పరారీ. Stj చానల్ చెన్నూరులో ఆగస్టు ఇరవై ఒకటి మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని ఎస్బీఐ బ్యాంక్ బ్రాంచ్ రెండు పాత బస్టాండులో అవకతవకలు జరిగినట్లు గుర్తించిన అధికారులు ఉదయం నుంచి బ్యాంకును లోపల నుంచి మూసివేసి పోలీసులు బ్యాంక్ అధికారులు విచారణ చేస్తున్నట్టు సమాచారం. బ్యాంకును పరిశీలించిన రామగుండం సిపి అంబర్ కిషోర్ కు కిషోర్ ఝా బ్యాంక్ పరిశీలించి సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్న సిపి అంబర్ కిషోర్ ఝా బ్యాంక్ మేనేజర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతున్నారు. అన్ని కోణాల్లో విచారణ చేసే నిందితులను త్వరలోనే పట్టుకుంటాం. బ్యాంకులో ఎంత మేరకు అవకతవకలు జరిగాయి, ఆడిట్ పూర్తయిన తర్వాత వివరాలు వెల్లడిస్తాం. బ్యాంకులో క్యాషియర్ గా పనిచేస్తున్న రవీందర్ మిస్సింగ్ లో ఉన్నాడు.
రెగ్యులర్గా మన వాళ్ళకి
బాబు ఏమనుకుంటున్నా?
సార్ వచ్చినప్పుడు మీకు మీరు అనవసరంగా మమ్మల్ని అనవసరంగా పరిచయం.
బ్రాంచ్లో మనకు ఇన్ఫర్మేషన్ మేనేజర్ గారు ఇచ్చారు that one of their employee is missing. వాళ్ళు కస్టోడియన్ కూడా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర కీ ఉండేవాళ్ళు. లేటర్ ఆన్ చెక్ చేసిన తర్వాత కొంత గోల్డ్ అండ్ క్యాష్ మిస్సింగ్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ ఆడిట్ క్రమంలో వాళ్ళు ఈరోజు అన్ని చెక్ చేస్తారు. అట్లా ఉండేవాళ్ళు, బట్ ఆడిట్ ప్రాసెస్లోనే వాళ్ళకి ఇది తెలిసింది. ఇప్పుడు వాళ్ళు అసెస్మెంట్ చేస్తున్నారు. అసెస్మెంట్ పరంగా ఎంత నష్టమైంది వాళ్ళు మాకు రిపోర్ట్లో ఇస్తారు. కానీ ఇప్పుడు మేము ఇక్కడ పరిశీలనకి వచ్చాము, ఏ విధంగా జరిగింది. డెఫినెట్లీ ఈ కేసుకి మనము డిటెక్ట్ చేస్తాము. అండ్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ గురించి కూడా we will update the S B I management. Thank you.
కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
ఇప్పుడు వాళ్ళకి ఆడిట్ నడుస్తుంది. ఆడిట్లో వాళ్ళు అన్నీ మనకు చెప్తారు. They are in the process of making assessment. Assessment ఇచ్చినా వాళ్ళ పెటిషన్లో అన్ని మెన్షన్ ఉంటుంది. That we will say. Thank you.